నటుడు dhanush తాజాగా స్వీయ దర్శకత్వంలో కథానాయకుడిగా నటించిన చిత్రం ఇడ్లీ కడై idli kottu. నటి నిత్యామీనన్ నాయకిగా నటించారు. శాలిని పాండే, సత్యరాజ్, అరుణ్ విజయ్, రాజ్ కిరణ్, పార్థిపన్, సముద్రఖని తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. Dawn Pictures, Wonder Bar Films సంస్థలు సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రానికి జీవీ ప్రకాష్ కుమార్ సంగీతాన్ని అందించారు. కాగా నిర్మాణ కార్యక్రమాలను పూర్తి చేసుకున్న ఈ చిత్రం అక్టోబర్ ఒకటవ తేదీన విడుదల కానుంది. ఈ సినిమా విడుదల సందర్భంగా నటుడు dhanush మాట్లాడుతూ ఈ చిత్రానికి idli kottu అని పేరు పెట్టడానికి కారణం గురించి చెబుతూ చిన్నతనంలో తనకు రోజూ ఇడ్లీ తినాలని ఆశగా ఉండేదన్నారు. అయితే చేతిలో డబ్బు ఉండేది కాదన్నారు. దీంతో తోటలో పూలు కోసే పనికి వెళితే రోజుకు రెండు రూపాయలు లేదా రెండున్నర రూపాయలు ఇచ్చేవారన్నారు. ఆ డబ్బుతో నాలుగు లేదా ఐదు ఇడ్లీ వస్తే కొనుక్కొని తినేవాడినన్నారు. ఆ ఇడ్లీ రుచి ఇప్పుడు పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లోనూ లభించడం లేదన్నారు. ఆ idli kottu ఇతివృత్తంతో చిత్రం తీయాలని అనిపించిందన్నారు. అలా నిజమైన కథ, నిజమైన పాత్రలతో చిత్రం చేసినట్లు dhanush చెప్పారు. అదేవిధంగా తన హేటర్స్ గురించి స్పందిస్తూ అసలు హేటర్స్ అనే కాన్సెప్టే పరిశ్రమలో లేదన్నారు. అలాంటి వారు కూడా ఇక్కడ లేరన్నారు. అందరూ అన్ని చిత్రాలు చూస్తుంటారని, అలాంటిది హేటర్స్ ఎవరని చెప్పాలంటూ పేర్కొన్నారు. అయితే ఒక ముప్పై మంది తమ జీవనం కోసమో లేదా మరేదైనా ఆశించో మూడు వందల ఐడియాలతో ఏదైనా తప్పుడు ప్రచారం చేయడమే హేట్ అని తెలిపారు. ఆ ముప్పై మంది కూడా చిత్రాలను చూస్తారని dhanush పేర్కొన్నారు. ఇకపోతే ఆ వేదికపై మాట్లాడిన నటుడు పార్థిపన్ నటుడు dhanushను సకల కళావల్లభుడిగా పేర్కొన్నారు. ఇక ఆయన అభిమానులైతే యువ సూపర్ స్టార్ అంటూ పోస్టర్లతో ప్రచారం చేశారు.